హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMB Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ 5లోకి వచ్చేసాము. ఇంకా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అతను కళ్ళు మూసుకొని నీ నవ్వు చూసి తనని తాను వెన్నెల నిందించుకుంది. తమని తాము మల్లెలు కించపరుచుకున్నాయి. ఆహా, చూసారా, అనుకోకుండా మనసులో భావాలు ఎలా బయటికి వచ్చేస్తున్నాయో. ఇదే కవిత్వం అంటే అన్నాడు ఎగ్జైట్ అయిపోతూ. అందుకు ఆమె రాగయుక్తంగా ఒట్టివేళ్ల సూరటీలు మేల్పేడి కుర్చీలు మా ఇంట లేవు అని పాడింది. ఓహో, ఏం స్వరం అండి మీది. నా ఉద్దేశం ప్రకారం సంగీతం గొంతులోంచి కాదు, హృదయంలోంచి రావాలి. అప్పుడే అది పరిపూర్ణమవుతుంది. ఇందాక ఆవేశంగా మిమ్మల్ని మీరు మరిచి పాడారు చూడండి అని అనగానే ఆమెకి తన ఆవేశం, ఉక్రోషం మళ్ళీ గుర్తుకు వచ్చి ముఖం ఎర్రబడింది. మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు అని అంది కాస్త మొహమాటంగా. అందుకతను పొగడ్తని వాసన చూసి వదిలేయమన్నాడో పెద్ద మనిషి, తాగుతూ కూర్చోకండే అని అన్నాడు నాటకీయంగా. ఆమె వెంటనే కాఫీ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళబోయింది. ఆగండి, మీరు అలా వెనక్కి తిరుగుతుంటే నాకు మళ్ళీ ఊపందుకుంది అంటూ నీ చూపులో కవిత్వం జ్వాలాతోరణమైంది వెన్నెల, నీ పలకరింపులో మధురోహాలు గుబాళించాయి మల్లెలు, ఎలా ఉంది అని అన్నాడు కళ్ళు తమాషాగా ఆర్పుతూ. చాలా బాగుంది అని మనస్ఫూర్తిగా చెప్పింది ఆమె. అంతలో అతను మాట్లాడుతూ, మీ చేతి కాఫీ తాగాలనే ఉంది, కానీ మీ కాఫీ కంటే కూడా మీ కంపెనీయే చాలా బాగుందేమో అనిపిస్తుంది మీస్ అంటూ ఆర్దోక్తిగా ఆపేశాడు. dhriti పూర్తి చేసింది ఆమె. What a beautiful name అనేసి అన్నాడు అతను. Thanks అని చెప్పింది. మీరు ప్రొఫెషనల్ సింగరా, ప్రోగ్రామ్స్ అవి ఇస్తుంటారా అని అడిగాడు అతను. లేదండి, ఏదో చిన్నప్పటి నుంచి వీణ నేర్పించారు. మొన్నటిదాకా ఇదే నా జీవనాధారంగా ఉండేది. ధర్మానందరావు గారి దగ్గర ఉద్యోగం వచ్చాక మళ్ళీ చాలా రోజులకి ఈరోజే గొంతు విప్పాను అని చెప్పింది ఆమె.
మిమ్మల్ని ముఖం మీద పొగడకూడదు, కానీ మీ చేత కన్సర్ట్ ఇప్పిస్తే అమెరికా దేశాల్లో అదిరిపోతాడు అని అన్నాడు ఉద్వేగంగా. నన్ను ఎక్కువ చేసి మాట్లాడుతున్నారు అని కాస్త సిగ్గుగా అంది. మిమ్మల్ని మీరు పొగుడుకోకూడదు అని చెప్పి అలా అంటున్నారు, బానే ఉంది, కానీ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, విన్నవాళ్ళు అదే నిజమనుకుంటారు అని అన్నాడు నవ్వుతూ. నిజంగా అని అంది ఆమె కూడా. అవునండి, అపరిచితులతో నేను ఎక్కువగా మాట్లాడుతుంటాను. ఎందుకు అని అడగరే అని అన్నాడు అతను. ఎందుకు అని అడిగింది dhriti. పరిచయ సతులు నేనేం చెప్పినా ఇదివరకే ఇవన్నీ చెప్పేశావు, మర్చిపోయావా అని అంటుంటారు అని అన్నాడు. ఆమె అతని మొహంలో సీరియస్నెస్ చూసి నవ్వుతూ, అయితే అందరితో ఇవే మాటలు చెప్తారా అని అడిగింది. నో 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 నో, మారుస్తూ ఉంటాను. చక్కగా కవిత్వం చదివిన అమ్మాయిని బాగా పాడావులే అని, బాగా పాడిన అమ్మాయిని అద్భుతంగా చదివావని అంటే గతంలో పెద్ద గొడవైపోయిందిలేండి అని నవ్వేసి, dhriti మిమ్మల్ని మాత్రం నిజంగానే పొగిడాను, ఆ పొగడ్తలో అబద్ధం లేదు, ప్లీజ్ అండర్స్టాండ్ my sincerity అని అన్నాడు Prem. ఆమెకి నిజంగానే అతని మాటల్లో కళ్ళల్లో సిన్సియారిటీ కనిపించింది. ఇంతలో సుబ్బరాజు అదరా బదరా పరిగెత్తుకు వచ్చి, ఇక్కడున్నారా బాబుగారు, మీకు ఫోన్ వచ్చింది అని చెప్పాడు. ఓ పద dhriti, మీట్ you again అని అంటూ పరుగుపెట్టాడు అతను. ఎంతో భారమైన మనసుతో ఇల్లు చేరిన ధృతికి మనసంతా తేలికైనట్లు, హాయిగా మారినట్లు అనిపించింది. ఆహ్లాదకరమైన స్నేహం ఆత్మకు ఆహారంతో సమానం. సీరియస్గా టైప్ చేస్తున్న dhriti దగ్గరకు వచ్చి, పాపం కృష్ణమూర్తి అని అంది లీల జాలిగా. dhriti తలెత్తి ఏమైంది అని అడిగింది. అతని పాటలు చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది అని అంది ఎదురుగా కూర్చుంటూ లీల. కృష్ణమూర్తికి జిడ్డు కృష్ణమూర్తి అని నిక్నేమ్ పెట్టి ఏడిపిస్తుంటుంది లీల. అతను అందరినీ పట్టుకుంటే వదలకుండా చెప్పిన విషయమే పదే పదే చెప్పి విసిగిస్తుంటాడు. ఏం అతని మీద అంత జాలి? నవ్వుతూ అడిగింది dhriti. ఎందుకంటే నన్ను చూడగానే వీలైనంత ప్లెజెంట్గా మొహం పెట్టి నవ్వటం, సమయం దొరికినప్పుడెల్లా తన కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి వాపోవటం, నన్ను అతిగా పొగడటం, ఇవన్నీ చూస్తుంటే కొంపదీసి నా జీతాన్ని కానీ ప్రేమిస్తున్నాడేమోనని అనుమానంగా ఉంది అని అంది లీల. ఆ మాటలకి కళ్ళు పెద్దవి చేస్తూ అంది, మంచిదేగా, అయినా జీతాన్ని ప్రేమించడం ఏమిటి అంది అప్పుడే అర్థమైనట్లుగా dhriti. అంతేగా, ఉద్యోగం చేసే అమ్మాయిలు జీతాలనే ప్రేమిస్తారు ఈ మగాళ్ళు, అప్పుడే పెళ్లి దాకా వెళ్తారు అని గొప్ప అనుభవం ఉన్నదానిలా చెప్పింది లీల. అందుకు dhriti నవ్వేసి, పాపం మంచివాడిలాగే అనిపిస్తాడు, నీ గురించి బాగా తెలిసినవాడు, పైగా సంబంధాలు చూసే గొడవ మీ వాళ్ళకి తప్పుతుంది అని అంది ఆమె. లీల ఆశ్చర్యంగా, అయితే నువ్వు ఇవి మాత్రమే చూసుకుంటావా అని అడిగింది లీలా ధృతిని. ఇంకేం చూసుకోవాలి అంటూ కాగితాలు తీసి సర్దుతూ అంది dhriti. భర్త గురించి నీకు ఏమీ ఆశలు అభిలాషలు లేవా? నాకు మాత్రం చాలా ఆశలున్నాయి అని అంది లీల. అందుకు dhriti చేస్తున్న పని ఆపి లీల చెప్పేది శ్రద్ధగా వినసాగింది. లీల సీరియస్గా చెప్తుంది, ముఖ్యంగా గోడు వినేవారు దొరికితే చాలు అనుకుంటూ సుత్తి కొట్టే మగాడంటే నాకు పరమ చిరాకు. ఒకవేళ అటువంటి ఆలోచన ఉన్న ప్రేమలాంటి ముసుగులు లేకుండా డైరెక్ట్గా నా పరిస్థితి ఇది, మనం పెళ్లి చేసుకుంటే ఇవి అడ్వాంటేజెస్ అని ఫ్రాంక్గా చెప్పేస్తే కొంతవరకు నయం. మళ్ళీ అందులో ఈ నాటకాలన్నీ ఎందుకు, ప్రేమ దోమ అంటూ అని అంది. dhriti ఆలోచనగా నిజమే అని అంది. లీల ఉత్సాహంగా తన భుజం మీద తలవాల్చే పురుషుణ్ణి స్త్రీ భరించదు, తను అతను భుజం మీద తలవాల్చడాన్నే ఇష్టపడుతుంది అని అంది. dhriti టకీమని ఇద్దరికీ ఒకరంటే ఒకరికి గాఢానురాగం ఉన్నప్పుడు ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవడంలో ఎంతో తృప్తి లభిస్తుంది అని అంది. అందుకు లీల సాలోచనగా అంతగా స్పందింపచేసి తన కోసం మనం ఏమైనా చేయగలిగేటట్లు చేసే మనిషి దొరకాలి కదా అని అంది. ఆమె మళ్ళీ తన చూపుడు వేలు ఆడిస్తూ, కానీ ఒక్క విషయం, శారీరకంగా ఆర్థికంగా బలవంతుడు కాకపోయినా పర్వాలేదు, కానీ మనోబలం లేకపోతే మాత్రం పురుషుణ్ణి స్త్రీ ఇష్టపడదు. నా ఉద్దేశం ప్రకారం మనోబలం ఉంటే ఏదైనా సాధించవచ్చు. బహుశా అదే లేకపోతే టెన్కిస్ కింగ్ నార్కెస్ట్ ఎవరెస్ట్ ఎక్కే ఉండి వాడేమో కాదు అని అంది. లీలా నవ్వేసి, నువ్వు మాట్లాడితే వినడానికి చాలా బాగుంటుంది dhriti అని అంది. ఆ రోజు లీలా లంచ్ తెచ్చుకోకపోవడంతో ఇద్దరు దగ్గరలో ఉన్న hotel కి వెళ్ళి లంచ్ తీసుకున్నారు. dhriti, are you love అని లీలా అడిగింది. ఆమె ఆలోచనగా చూసింది, ప్రేమంటే ఏంటి అని.
ఒకరి కోసం ఒకరు బ్రతకడం, అవతలి వాళ్ళ కోసం ఏం చేయడానికైనా వెనుకాడకపోవటం అని అంది లీల. అయితే నీకు జవాబు ఇవ్వాల్సింది నేను కాదు అని అంది dhriti. మరి అని అడిగింది లీల. కాలం ఇప్పుడు నేను ప్రేమిస్తున్నాను అనుకున్నా, ఒక్కవేళ నిజంగా అతని కోసం ఏమైనా చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళిపోతేనా? అందుకే నీ ప్రశ్నకి జవాబు చెప్పలేకపోతున్నాను అంది స్థిరంగా dhriti. లీల ఆమె కళ్ళల్లోని నిజాయితీని చూసి చలించిపోతూ, ఒక్కటి మాత్రం నిజం, నీ ప్రేమని పొందినవాడు అందరికన్నా అదృష్టవంతుడు అని అంది. ఏమో అని నవ్వేసింది dhriti. ఆ సాయంత్రం ఆమె ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి వరండాలో ఒక పొడుగాటి పెట్టె కనిపించింది. ఆమె ఆశ్చర్యంగా, ఇది ఎవరు తెచ్చారు అని వాచ్మెన్ని అడుగుతుంటే, Prem బాబు గారు ఇక్కడ పెట్టి రమ్మన్నారమ్మా అంటూ సుబ్బరాజు వచ్చాడు. ఆమె వెంటనే అది తెరిచి చూసింది. అందులో అందమైన మఖమల్ బట్ట మీద పెట్టిన బొబ్బిలి వీణ మెరిసిపోతుంది. దానికి కట్టిన ఎర్రని రిబ్బన్కి ఒక స్లిప్పు గుచ్చబడి కనిపించింది. దానిలో చూపు తీగ మీటి హృదయ వీణ సరిచేస్తే అనురాగ గీతం వినిపిస్తుంది. అది అందరూ వినలేరు. అందరినీ రంజింపచేయాలంటే ఈ వీణ మ్రోగించాలి. అందుకే ఈ చిన్న బహుమతి Prem అని వ్రాసి ఉంది. ఆమెకి ఆ పంక్తుల వెనుక దాగిన భావం ఏమిటో అర్థం కాలేదు. కానీ అంత ఖరీదైన బహుమతి నిన్న పరిచయమై ఈవేళ ఇవ్వటం విడ్డూరంగా అనిపించింది ఆమెకి. అది అతని అలవాటేమో, కానీ ఆమెకి ఎవరి దగ్గర తీసుకోవటం అలవాట్లేదు, ఒక్క వ్యక్తి దగ్గర తప్ప. అతనే Naveen. సుబ్బరాజు, ఈ వీణ తీసుకెళ్ళి ఆ ఇంట్లోనే పెట్టి Prem గారికి చెప్పు, ఆ అమ్మాయి తీసుకోవడానికి ఇష్టపడటం లేదని అని అంది. సుబ్బరాజు తలగొక్కుంటూ ఆయ్ అని పెట్టె తీసుకొని వెళ్ళిపోయాడు. రాత్రి 8 గంటల వేళ సుబ్బరాజు వచ్చి తలుపు తట్టాడు. ఆమె Prem ఏమో అని అనుకుంది. కాదని తెలిసాక అమ్మయ్యా అని అనుకుంది. అయ్యగారు మిమ్మల్ని రమ్మన్నారు, ఏదో అర్జెంటు పనట అని అన్నాడు. ఆమె వెళ్ళేసరికి ధర్మానందరావు గారు ఒక్కరే సోఫాలో కూర్చొని ఉన్నారు. ఒక డిక్టేషన్ తీసుకో, అర్జెంటు, మళ్ళీ ప్రొద్దుట మర్చిపోయినా మర్చిపోతాను అని హడావుడి పెట్టేశారు. dhriti అటు ఇటు చూస్తుంటే తన జేబులోంచి పెన్ను తీసి అందించారు. టేబుల్ మీద ఉన్న బుక్ తీసుకొని ఆమె వ్రాయసాగింది. డిక్టేషన్ చెప్పటం అయ్యాక, పెన్ బాగా రాస్తుంది కదూ అని అన్నాడు. ఎందుకు అడిగారో అర్థం కానట్లు చూస్తూ, ఆమె పెన్ను తిరిగి ఇచ్చేస్తూ అవును అని అంది. ఆయన అందుకునే ప్రయత్నం చేయకుండా ఉంచు అని అన్నాడు. ఆమె సందేహంగా చూస్తుంటే తీసుకో అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. ఆమె తన చేతిలో ముచ్చటగా ఉన్న చిన్న పెన్నుని చూస్తూ thanks అని అంది. ఇవ్వగానే తీసేసుకుంటున్నావే అని ఆయన కంఠం కొంచెం గట్టిగా వినిపించింది. ఆమె ఆ మాటకి అప్రతిభురాలై ఆయన వైపు చూసింది. అంటే నీకు తీసుకోవటం ఇష్టం ఉండదు కదా, పంపిస్తే తిప్పికొట్టావట సీరియస్గా అడిగాడు ఆయన. dhritiకి అప్పుడు అర్థమైందా డ్రామా. ఇవ్వగల వాళ్ళకి స్తోమత ఉన్నా తీసుకునే వాళ్ళకి కూడా అంత అర్హత అనుబంధం ఉండాలిగా అని అడిగింది dhriti. మరి పెన్నెలా తీసుకున్నావు అని అడిగారు ధర్మానందరావు గారు. 3-4 వేలు ఖరీదు చేసే అంత విలువైన వస్తువు బహుమతిగా తీసుకోవడం, ఒక 50 రూపాయలు ఖరీదు చేసే ఈ ఫ్లేర్ పెన్ తీసుకోవడం ఒకటే అవుతుందా అని అడిగింది. వాటి విలువలు ధరలు నీకు అనవసరం. మా సంగతికొస్తే ఈ పెన్కి ఆ వీణకి పెద్ద తేడా లేదు. ఈ పెన్నుతో నాకు లెటర్స్ రాసి పెట్టినట్లే ఆ వీణతో మనసు బాగా లేనప్పుడు పాట పాడి సంతోషపెడతావు అంతే సింపుల్గా తేల్చి పారేశారు ధర్మానందరావు గారు. మా ఆనందం కోసం ఏమైనా చేస్తాం అన్న దర్పం ఉందా గొంతులో. dhriti గమనిస్తున్న విషయం ఆయన ఆడంబరం అభిజాత్యం కాదు, ఆయన లాజిక్కు. ఇది తీసుకున్న దానివి అది ఎందుకు వద్దన్నావు అని అడగడానికి ఆయనకప్పటికప్పుడు క్రియేట్ చేసిన సీనుని చూస్తుంటే అహం పక్కన పెట్టి ఆయనని అభినందించాలనిపించింది. అంతలోనే ఆ అభినందనని ఆయన తన ఓటమిగా పొరపడతాడేమోనని నవ్వుతూ, మీ స్వభావాలు పద్ధతులు నాకు ఇప్పుడిప్పుడేగా అర్థమవుతున్నాయి. వీణవి ఇక్కడే వాయించుకో అంటే బానే ఉంది, రేపెప్పుడో ఇల్లు తుడుచుకునే క్లీనింగ్ మిషన్ లాంటిదిచ్చి ఇక్కడే వాడుకో అని అంటారేమోనని భయంగా ఉంది అని అంది dhriti. ఆ అమ్మాయి ఈ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసుకుని నవ్వేస్తుందని ఊహించినట్లుగా ఆయన ఓ క్షణం ఆశ్చర్యంగా చూసి తను చిన్నగా నవ్వి తెలివైన దానివే అని అన్నాడు ధర్మానందరావు గారు. అందుకు thanks అంటూ dhriti ఆ అభినందనని ఆనందంగా స్వీకరించింది. ఆ తర్వాత ఆమె తన ఇంటి వైపు నడుస్తూ చేతిలో ఉన్న పెన్నుని మరోసారి చూసుకుంది మురిపెంగా. Prem ప్రతిరోజు సాయంత్రం dhritiతో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. అతను వీణ సంగతి పెద్దగా పట్టించుకున్నట్లు లేడు. అతను తన తండ్రి business వ్యవహారాలు చూసుకోవడానికి ఇండియా వచ్చినట్లు మాటల మధ్యలో చెప్పాడు. అతని సమక్షం హాయిగా ఉంటుంది. ఎప్పుడు సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. చీకు చింత లేని జీవితం, కావలసినంత ఆస్తి, చదువు, అందం అన్నీ ఉన్నాయి. కొరత, వెలితి అనే పదాలకి బహుశా అర్థం తెలిసి ఉండదు. ఒక్కడే కొడుకట, బాగా ధనవంతుడు కాబట్టి అంత ఉత్సాహంగా నిత్యం ఉల్లాసంగా ఉండగలడు అని అనుకొని అంతలోనే అరే నా ఆలోచనలు గాడి తప్పుతున్నట్లున్నాయే అని అనుకుంది. ఆమెకి ఎప్పుడు లోతుగా ఆలోచిస్తున్నట్లు కనబడే Naveen గుర్తొచ్చాడు. తామిద్దరు ఏ విషయం మాట్లాడుకున్నా చివరికి వారి ఆర్థిక విషయాల్లోకే దిగుతారు. ఇద్దరు సమస్యల్ని కలబోసుకొని చర్చించుకోవడంలో ఎంతో ఆనందం ఉంది. Prem వచ్చాక ధర్మానందరావు గారు చాలా హుషారుగా కనిపించారు. 25 ఏళ్ల యువకుడితో సమానంగా షటిల్ ఆడటం, ప్రొద్దుటే జాగింగ్ చేయటం, మ్యూజిక్ వినటం అన్నీ ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. dhriti అస్తమానం పిలిపించబడుతుంది. వాళ్ళతో క్యారమ్స్ ఆడటము, వీడియో చూడటము పరిపాటి అయిపోయింది. ఒక్కోసారి dhriti తానే కాఫీ కలుపుతుంది. సుబ్బరాజుకి రాని వంటలు చేస్తుంది. ఆఫీస్లో తను చూసే ధర్మానందరావుకి, ఇంట్లో తను చూసే ధర్మానందరావు గారికి పోలికే లేనట్లుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఆదివారం ఆమె ఇంటికి వెళ్ళొచ్చేసరికి Prem గేట్లోనే పట్టుకొని ఇండియాలో ఉన్న అత్యద్భుత సౌందర్యమంతా ఒక్కసారిగా మాయమైపోయినట్లయింది తెలుసా అన్నాడు నిష్ఠూరంగా. ఆమె నవ్వేసి మీరేదో నా కోసమే వచ్చినట్లు మాట్లాడతారేంటి అనేసింది. అనేశాక అరే అనకుండా ఉండాల్సింది అని అనుకుంది. కానీ అప్పటికే ఆలస్యం జరిగిపోయింది. ఆ మాటలు విన్న Prem మీకోసం రాకపోయినా వచ్చాక మీకోసం ఉండిపోవాలనిపిస్తుంది dhriti అన్నాడు అతను కళ్ళల్లోకి చూస్తూ. అది ఆమెకి చాలా ఇబ్బందిగా అనిపించి వస్తా అంటూ కదలబోయింది. అతను కూడా ఆమెని అనుసరిస్తూ అంకుల్ కూడా అనుకున్నారు ఈ అమ్మాయి లేకపోతే ఏమీ తోచటం లేదని అని అన్నాడు. అంతే, ఆ మాటకి ఆమె టక్కున వెనక్కి తిరిగి మెరిసే కళ్ళతో నిజంగానా అని అడిగింది. ఆమెకి చాలా సంతోషం కలిగింది, మొట్టమొదటిసారిగా ఆయనలో చిన్న స్పందన కలిగినందుకు. Prem చాలాసేపు కబుర్లు చెప్పాడు. అతను మాట్లాడుతూ ఉంటే ఆమె గమనించింది, ఎంతసేపు తన గురించి, తన స్నేహితుల గురించి, తన వాళ్ళ గురించి తప్ప dhriti గురించి కానీ ఆమె కుటుంబం గురించి కానీ ఒక్క మాట కూడా అడగడు. అది అతని సంస్కారమా లేక అహంభావమా అన్న విషయం ఆమెకి అర్థం కాలేదు.
ఇప్పుడిక తండ్రి తర్వాత తను చాలా చనువుగా మాట్లాడే మగవాడు ఒక్క Naveen మాత్రమే. నవీన్తో తనకి అరమరికలు లేవు. నీవు వేరు నేను వేరు అన్న భావమే లేదు వాళ్ళకి. ప్రతి విషయం అతనితో చెప్పి అతనితో చర్చించి తానెంత హాయిగా ఫీల్ అవుతుందో ఆమెతో కలిసి చర్చించడం వల్ల అతను అంతే సంతోషాన్ని పొందుతాడు. ఆనందాలు పంచుకోకపోయినా విషాదాలు పంచుకోవడమే నిజమైన స్నేహం అని అనుకుంటుంది ఆమె. ఇంతలో హలో, ఏమిటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని మొహం మీద చిటికలు వేసి అడుగుతున్నాడు Prem. ఏమీ లేదు, ఏమిటి అంటున్నారు అంటూ ఈ లోకంలోకి వస్తూ అడిగింది. మీ హృదయ ద్వారాలు మూసి ఉంచిన మీ కనుల గవాక్షాల గుండా నేను మీ హృదయపు లోతుల్లోకి తొంగి చూస్తాను అనుకుంటున్నాను అని అన్నాడు. ఆమెకి అది కవితో అతని పరిస్థితితో అర్థం కాలేదు. చాలా లేట్ అయింది, గుడ్ నైట్, ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా చెక్కేయకండే అంటూ అతను వెళ్ళిపోయాడు. ఆమె అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఒక యువకుడు కవిత్వం చెప్తూ తన చుట్టూ తిరుగుతూ ఉంటే అతను తన ఆకర్షణలో పడ్డాడు అని అర్థం చేసుకోలేనంతటి అమాయకురాలు, లోకం తెలియనిది కాదు ఆమె. కానీ ఈ ఆకర్షణ రేపన్నది ఉంటుందా మించుతుందని తెలిసి కూడా ఈరోజు ఏమీ చేయలేని అసక్తత శ్రీది. తొందరపడి మీ వరుస నాకు నచ్చలేదు అంటే ఇందులో తప్పుపట్టడానికి ఏముంది, స్వచ్ఛమైన స్నేహాన్ని అర్థం చేసుకోలేని కుసంస్కారం నీది అని అనేయవచ్చు. అందుకే చూసి చూడనట్లు ఊరుకుంటే, అప్పుడంతా ఊరుకుంటే నీకు ఇష్టమే అనుకున్నాను, నా తప్పేమి లేదు అనేసి తప్పు ఆమె మీదే తోసేసి తప్పించుకుంటాడు. కత్తికి రెండు వైపులా పదునే. మగవాడితో చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. నవీన్కి ప్రేమికి అసలుకి స్వభావాల్లో సామీప్యత లేదు. Naveen ముందు కూర్చుంటే తను ఎక్కువగా మాట్లాడుతుంది, అతను వింటుంటాడు. Prem ముందు కూర్చుంటే అతను మాట్లాడతాడు, తాను వినాలి అని అనుకుంది ఆమె. Naveen ఎప్పుడు తన గురించి తన వాళ్ళ గురించి అడుగుతుంటాడు. అతని గురించి చాలా తక్కువగా చెప్తాడు. ఏదైనా అడిగితే నీకున్నవి నీకు చాలవా అన్నట్లు చూస్తాడు. అతనిలో ఆమెకి చాలా నచ్చేది, చాలా కోపం తెప్పించేది ఆ గుణమే. ప్రేమ్కి తనకి స్నేహం చేయటానికి Prem తనతో స్నేహం చేయటానికి సమవుజ్జి మాత్రం కాదు. రేపొద్దుట బస్కి చిల్లరుందా అని చూసుకునే తనకి Rolls-Royce కార్ల గురించి ఏం తెలుస్తుంది? అమ్మని ఈ నెల నుంచి డాక్టర్కి చూపించాలి అని ఖర్చులు వేసుకునే తనతో మొన్న క్రికెట్ మ్యాచ్లో ఇండియా గెలుస్తుందని బెట్ కట్టి 5,000 రూపాయలు ఓడిపోయాను అని అతన్ని చూస్తే నవ్వు వస్తుంది ధృతికి. Naveen ముందు తన హిపోక్రటిక్గా ఉండనవసరం లేదు, నటించాల్సిన అవసరం ఏమైనా అనుకుంటాడేమోనన్న భయం ఎన్నడూ కలగలేదు. ఇంతకంటే ఏం కావాలి? ఒక మనిషిని మనస్ఫూర్తిగా ఇష్టపడటానికి, అతని సాహచర్యం ఆకాంక్షించడానికి, ప్రతిఫలాన్ని కోరుకోకుండా మంచికి సాయపడే వ్యక్తి గొప్పవాడు. అతను నోరు తెరిచి అడగకపోయినా యువతలి వారు అతని వశులైపోతారు, కృతజ్ఞులై పడి ఉంటారు. కృతజ్ఞత ఎప్పుడు ఒకరి పట్ల చూపించవలసిందే కానీ ఆశిస్తే దొరకదు. నెక్స్ట్, ఈరోజు సాయంత్రం 4 గంటలకి Prem ఆఫీస్కి వస్తాడు. అతనికి కాస్త షాపింగ్లో సాయం చేయి, చాలా మామూలుగా చెప్పేశాడు ధర్మానందరావు గారు. ధృతికి కుదరదని వెళ్ళనని చెప్పాలనిపించింది. కానీ ఏ కారణం చేత అని అడిగితే ఏం చెప్పాలో తోచలేదు ధృతికి. అయితే ఆమె మౌనాన్ని ఆయన అంగీకారంగా తీసేసుకున్నాడు. ఆమె చాలా అన్యమస్కంగా పనిచేస్తుంది. మధ్యలో లీలా వచ్చి ఏవో జోక్స్ చెప్పినా ఎంజాయ్ చేయలేకపోయింది. ధర్మానందరావు గారి ప్రమేయం లేకుండా Prem డైరెక్ట్గా అడుగుంటే ఆమె ఒప్పుకునేది కాదు. టంచనిగా 4 గంటకి అతను వచ్చేశాడు. Hi, come on, let's go అంటూ ఆమెని హడావుడి పెట్టేశాడు. అతనితో కలిసి ఆమె నడుస్తుంటే అందరి కళ్ళు ఆమెని కుతూహలంగా గమనించటం ఆమెకు తెలుసు. Naveen తో కలిసి తలెత్తుకుని నిర్భయంగా నడిచే ఆమె ఎందుకో సంకోచంతో కొద్దిగా తల వంచుకొని నడవసాగింది. అది చూసిన Prem, dhriti ఫ్రీగా ఫీల్ అవటం లేదు, మీరు ఏదైనా మాట్లాడండి అన్నాడు అతను కారులో. ఏ విషయం గురించి మాట్లాడను Prem, మీకు తెలిసిన ప్రపంచం వేరు, నాకు తెలిసిన ప్రపంచం వేరు అని అంది dhriti. మీకు తెలిసిన ప్రపంచం గురించి చెప్పండి నవ్వుతూ అడిగాడు అతను. మా ప్రపంచంలో బంధాలు, బాధ్యతలు, కష్టాలు, కన్నీళ్ళు, ప్రేమలు, స్పందనలు అన్నీ కలిసి కళ్ళగా పులగంగా మనసుని అతలా కుతలం చేస్తుంటాయి. మీలాగా ఈ సమ్మర్ ఎక్కడ టూర్ చేద్దాం, వింటర్లో ఏ దేశం బాగుంటుంది అని ఆలోచించే వాళ్ళని, పందేలలో లక్షలు ఓడే వాళ్ళని చూస్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది.
మీతో ఏ విషయం గురించి నేను మాట్లాడగలను? నిదానంగా అన్న ఆమె మాటలలో తీవ్రత ధ్వనించింది. థ్రిల్స్ అనేవి మీ జీవితాల్లో ఉండవా dhriti? సీరియస్గానే అడిగాడు Prem. జీవితాన్ని అనుభవించడానికి వ్యసనాలే అక్కర్లేదు. అలాగే థ్రిల్స్ అన్నీ డబ్బుతో ముడిపడలేవు. భగవంతుడు మనసుని సంతోషపెట్టడానికి చాలా చాలా ఇచ్చాడు. సంగీతాన్ని, సాహిత్యాన్ని, పువ్వుల్ని, పిల్లల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని కూడా ఇచ్చాడు అని అతనేమి మాట్లాడకుండా మౌనంగా ఉండటం చూసి, సారీ, నేనేదేదో మాట్లాడేస్తున్నాను అని అంది. No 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 no, quite interesting. డబ్బు లేకపోయినా ఆనందకరంగా జీవించడం ఎలా అన్న గ్రంథం రాసి క్యాష్ చేసుకోవచ్చు అని అన్నాడు. అది విన్న dhriti, మీకు నవ్వులాటగా ఉంది కదూ అని అడిగింది. అందుకతను నవ్వేసి, business మ్యాన్ని కదా, అందుకే అలా ఆలోచించాను. అయితే dhriti, మనిషికి ఆనందం కోసం డబ్బు ముఖ్యం కాదంటారా అని అడిగాడు. కనీస అవసరాలు తీరే డబ్బుంటే చాలంటాను అని స్థిరంగా చెప్పింది ఆమె. నాకు 5 స్టార్ hotel లో వారానికి 2 సార్లు డిన్నర్ చేయటం కనీస అవసరమైతేనో అని అన్నాడు. అతని గొంతులో కవ్వింతకి ఆమెకి ఒళ్ళు మండింది. అందుకు ఆమె తిరిగి సమాధానం చెబుతూ, అందుకే బ్రిటన్ రాణి గారు అన్నం దొరక్కపోతే కేకులు తినొచ్చుగా అన్నట్లుంది అని అంది వ్యంగ్యంగా. ఆ మాటకి Prem పకపకా నవ్వేసి, మీరు చెప్పే ఆ బంధాలు బాధ్యతలు అన్నీ వినటానికి చాలా బాగున్నాయి, అనుభవిస్తే కూడా అంత థ్రిల్లింగ్గా ఉంటాయా అని అడిగాడు. ఏ, మీకు అయిన వాళ్ళతో అవన్నీ లేవా? విస్మయంగా అడిగింది. ఉన్నాయేమో, చూపించడానికి అవకాశం ఎక్కడిది? అమ్మ చాలా busy, నాన్నగారు ఎప్పుడు విమానాల్లోనే ఉంటారు, నేనిలా అని అన్నాడు స్వాగతంగా. సమస్యలు వచ్చినప్పుడే ప్రేమలు తెలుస్తాయి అంది వాతావరణాన్ని తేలికపరుస్తూ dhriti. దిగండి అని అతను అనగానే ఆమె దిగి తెల్లబోయి చూసింది. ఎందుకంటే అదొక పెద్ద అధునాతనమైన hotel. ఫుల్ డ్రెస్లో ఉన్న గేట్ కీపరే ఒక కింగులా ఉన్నాడు. ఎర్రని తివాచీ మీద మెత్తగా నడుస్తుంటే గుండెలలో గుబులుగా అనిపించింది. ఎదురుపడే ప్రతి వాళ్ళు తనని విచిత్రంగా చూస్తున్నట్లు అనిపించింది. dhriti తను కట్టుకున్న హాఫ్ ఆయిల్ చీర వైపు, రబ్బర్ స్లిప్పర్స్ వైపు చూసుకుంది. ఇటువంటి చోట్లకి వచ్చే అర్హత నీకు లేదు అని పరిహసిస్తున్నట్లుగా అనిపించాయి. అప్పుడు Prem మీద పీకల దాకా కోపం వచ్చింది. అతనితో కలిసి వేసే ప్రతి అడుగు ముళ్ళ మీద నడుస్తున్నట్లుగా ఉంది. అదే Naveen తో కలిసి పల్లీలు తింటూ నడుస్తుంటే తాను మహారాణిలాగా మిగతా ప్రపంచమంతా తన పాదాక్రాంతమైనట్లు అనిపిస్తుంటుంది.
Naveen గుర్తు రాగానే ఆమెకి చాలా ధైర్యంగా అనిపించింది. నా dhritiకి బెరుకా, భయమా, Jhansi Rani కాదు అని ఆట పట్టిస్తుంటాడు అతను. అది గుర్తుకు రాగానే ఆమె నిటారుగా ధైర్యంగా నడవసాగింది. ఆ తర్వాత ఆమెకి ఏమీ కొత్తగానూ భయంగానూ అనిపించలేదు. ఏం తీసుకుంటారు అని అంటూ menu card ఆ ముందుకు తోస్తూ అడిగాడు Prem. అందుకు dhriti నవ్వి, నాకేం తెలియదు Prem, వీటి పేర్లు కూడా నేను ఎప్పుడు వినలేదు. ఈ hotel పేరు పేపర్లో చూశాను, hotel ని దగ్గర నుంచి ఇవాళ చూశాను అంది ఎటువంటి అభిజాత్యం లేకుండా. అతను నవ్వేసి తనే ఆర్డర్ చేశాడు. ఇద్దరు ice cream తింటూ ఉండగా Prem అన్నాడు, మనకి అందుబాటులో లేనివన్నీ చెడ్డవి, మనకి విరుద్ధంగా ప్రవర్తించే వారందరూ చెడ్డవాళ్ళు అని అనుకోకూడదు అని.